రాజన్న సిరిసిల్లా జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ జలకల తిరుపతి మాట్లాడుతూ అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిపక్ష పార్టీలు భాగస్వామ్యం కావాలని అన్నారు నిన్న రోజున రాజన్న ఆలయ అభివృద్ధిని అడ్డుకోవాలనే ప్రయత్నంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేసిన నిరసనలు తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలాభిషేకం చేసినట్లు తెలిపారు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం జరుగుతుందని అన్ని పార్టీలను సంప్రదించి ముందుకు వెళ్తున్న ప్రభుత్వాన్ని నిర్ణయించడం సరికాదన్నారు ఎప్పటికైనా ఇలాంటి ఆలోచనలు ప్రతిపక్ష పార్టీలు మాకుని ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు సాంబమోహన్ రెడ్డి బీసీసెల్ అధ్యక్షుడు గండి నారాయణ ఎరం గంగా గడ్డం శ్రీనివాస్ గండి అశోక్ తర్రలింగం పల్లి గంగాధర్ ఇప్పా మహేష్ కోడికర్ హీరోస్ దయ్యాల శ్రీనివాస్ దాసరి గంగారాం తదితరులు పాల్గొన్నారు నిమ్లాడ రాజన్న గుడి అసలే బంద్ లేదు రోజు పూజలు జరుగుతున్నాయి లోపల గుడి క్రమాలు కొంచెం పెద్దగా కడతామని పరాడు కూడా చాలా చేస్తున్నారు గంటే ఏనాటికి గుడి బంద్ కాదు తప్పకుండా నడుతాయి అవి కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం ఇక్కడ ఏదో అభివృద్ధి ఏళ్ళ తరబడి అభివృద్ధి చేస్తామన్న టిఆర్ఎస్ ప్రభుత్వం దాని నిధులు కేటాయించలేదు అదేవిధంగా బీజేపీ అంటే మాట మాటకు మేము హిందుత్వం వాదాన్ని ముగడేసుకుంటారు కానీ వాళ్ళు కూడా అభివృద్ధి ఎక్కడ చేసింది లేదు ఈ గుడికి అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే సినన్న గారు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని ఎట్లయినా గుడిని డెవలప్ చేయాలని తన అనుక్షణం తప్పిస్తుంటే తన తనను తన కాళ్ళల్లో కట్టబెట్టే విధంగా ప్రతిదీ ఏదో పోగ్రం చేసుకుంటూ విమర్శించడం చేసుకుంటూ అది కరెక్ట్ కాదు ఏదన్నా ఉంటే మీరు సలహాలు చూచాలియా తప్ప గుడి అనేది ఇంటి నిర్మాణం చేస్తే పెద్దలు చెప్పారు ఇంటి నిర్మాణం చేస్తే అదే ఇంట్లో ఉండి నిర్మాణం చేసుకుంటావా పక్క నుండి చేసుకుంటావా అది గుర్తించాలి ఏదన్నా ఉంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అనేది మీరు ఎట్లా కోర్చుకోరు కానీ దేవుని గుడి మీద కూడా మీరు అభివృద్ధిని కూడా అడ్డుకుంటున్నారంటే మీ ఆలోచన ఎట్లా ఎట్లాదో రాబోయే రోజున జనాలు గమనిస్తారో తెలియజేస్తూ ఏదన్నా ఉంటే సలహాలు చూసండి ఇవలసింది కోరుకుంటున్నాం ఎందుకంటే కొన్ని పార్టీల నాయకులు కొన్ని బీజేపీ నాయకులు రాజధాంతం గుడిని ఒక వంద యాభై కోట్లతోని గత యాభై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ గుడిని అభివృద్ధిలోకి తీసుకొస్తున్న ఎమ్మెల్యే అయితే రేవంత్ రెడ్డి సర్కారు అయితేనేమి మరి దీన్ని దీర్ణించుకోలేక కొన్ని పార్టీలు వాళ్ళు సూచనలు ఇయ్యాల గుడి వెడల్పు ఎట్లయితుంది అంతకుముందు నలభై ఏడు కోట్లతోని రోడ్లు వెడల్పు చేసినాం ఇంకా ఇప్పుడు గుడి కూడా బ్రహ్మాండంగా విస్తరిపే చేసే కార్యక్రమంలో భాగంగా పదకొండు జరగడు మరి పెద్దలు చెప్పినట్టు మరి ఏదో వేద పండితులు చెప్పినట్టు భీమేశ్వరాలయం కూడా వేములవాడ అంటేనే మునులు మునులవాడ దేవుళ్ళ వాడ భములా భీమన్న గుడికి శంకరుడే ఇక్కడ శివాలయం కదా శంకరుడే ఇక్కడ పనులు నడుతున్నాయి మన ఇంట్లో ఒక పిఓపి వర్క్ అయితే సిమెంట్ సీలింగ్ వర్క్ వేసుకుంటాం నాలుగు రోజులు ఇంట్లో ఒక ఆగమా దీన్ని మతం దేశం బుద్ధాలని కొందరు బీజేపీ నాయకులు మా వెంబడి కూడా ఉన్నారు దేవుళ్ళని అక్కడ తీసుకెళ్తాం మరి వాళ్ళు మంచిగా ఉన్నారు పొరలేదన్నారు మళ్ళా వెనకటి నుంచి ఏదో మండల డిస్టిక్ ఆ లీడర్ అట వచ్చి దేవుడు ఉంటే ఎంత లేకుంటేంతా అని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు